అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? చలి అయితే ఫుల్గా చంపేస్తుంది కదా, కానీ ఈ చలిలో మేము బయటకు వచ్చాము. గ్రాసరీస్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి బయటకు వచ్చాము. వెళ్తూ వెళ్తూ ఉండగానే నాకు ఈ నాటు కమలాలు కనిపించాయి, అందుకే ఇవి తీసుకుందామని వచ్చాను. చాలా తీయగా ఉంటాయి ఇవి. పెద్ద కమలా ఉంటాయి కదా, చూడడానికి షేప్ అదంతా బాగుంటుంది కానీ అంత స్వీట్గా ఉండవు అనిపించవు. ఇవి చాలా బాగుంటాయి అనిపిస్తుంది. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా ఇష్టంగా తింటారు. అలాగే అరటి పండ్లు కూడా నేను పెద్దవి తీసుకోను, నాటి ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవే తీసుకుంటాను. ఏమైనా తీసుకునేటప్పుడు ఆ షాప్ వాళ్ళని నేను క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి తల తింటాను. అన్న ఈ నిజంగా తీయగుంటాయా షూరా అని చెప్పి తల తింటుంటే ఆ అన్న ఒక కమలా ఇచ్చి టేస్ట్ చేయమన్నాడు. నిజంగా స్వీట్గా ఉంది. ఫ్రూట్స్ తీసుకొని అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ అబ్బాయిలతో ఒకటే పంచాయతీ, ఎక్కడికి వెళ్ళినా కూడా టీ టీ అని చెప్పి మా హస్బెండ్ ఎక్కడ షాప్ దొరికితే అక్కడ ఆపేస్తారు. ఇదంతా చూసాక నాకు ఆ డౌట్ వచ్చింది, జ్యూస్ షాప్లో అయితే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కానీ టీ షాప్లో ఎందుకు అబ్బా అబ్బాయిలే కనిపిస్తారు ఎప్పుడు, అమ్మాయిలు టీ తాగుతున్నట్టే కనిపించరు. కానీ నేను తాగుతానులేండి, కానీ నాకు తాగాలనిపించినప్పుడు మాత్రమే తాగుతాను. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ రెగ్యులర్గా తాగడం మంచిది కాదు. మా హస్బెండ్తో కూడా చిన్న చిన్నగా మానిపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా డిమార్ట్కి అయితే వచ్చేసాము. కానీ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యా, ఈసారి నాకు అవసరమైనవి మాత్రమే తీసుకోవాలి, వేరే తీసుకుంటే బుక్ అవుతాను అని. కానీ అలానే అనుకుంటాను, లోపలికి వెళ్ళాక ఇది అవసరం లేదు తీసుకుందాం అనుకుంటూ ఉంటాను. చూడాలి ఎంత అవుతుందో ఏమో బిల్లు. ఇంకా బ్యాగ్స్ అన్ని సరెండర్ చేశాక డిమార్ట్లోకి ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ అయితే నాకు ఇడ్లీ రైస్, బాస్మతి రైస్ లేవు, ఫస్ట్ వాటి సంగతి చూద్దామని చెప్పి దాని దగ్గరికి వెళ్ళిపోయాను. ఇలా డిమార్ట్కి వచ్చినప్పుడు మెయిన్ ఏది కావాలో అయ్యే మర్చిపోయి వెళ్తూ ఉంటాను. ఇలా కాదని చెప్పి నాకు నేను వాట్సాప్ మెసేజ్ చేసుకోవడం కానీ నోట్ ప్యాడ్లో నోట్ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటాను. మీరు కూడా అలాగే చేస్తారా? నాకు కామెంట్ చేసేయండి. కానీ నేను రాసేది పది అయితే వెళ్ళేటప్పుడు నలభై పట్టుకెళ్తాను, ఇది కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీక్ అయితే పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. వాళ్ళకి కావాల్సిన సోప్స్, షాంపూస్, లోషన్స్ ఏమైనా ఉంటే ఈ సెక్షన్లో కంప్లీట్ చేసుకున్నాను. పుట్టినప్పుడు టెడ్డీ బార్ సోప్ యూస్ చేశాను, కానీ తర్వాత హిమాలయ ప్రొడక్ట్స్ యూస్ చేశాను. వాళ్ళకి ఏ ఎఫెక్ట్ లేకుండా బాగా వర్క్ అయ్యాయి. ఇంకా పూజా సామాగ్రికి వస్తే అన్ని ఒకసారి అయితే ప్రైజెస్ చెక్ చేశాను, చాలా రీజనబుల్లో ఉన్నాయి. కానీ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, కానీ తీసుకోవాలనిపిస్తుంది. ఇట్లా కాదులే అని చెప్పి కొంచెం కాంప్రమైజ్ అయ్యి కర్పూరం వెలిగించేది ఉంటుంది కదా, అదొక్కటి తీసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంటే రెండు మూడు నాలుగు ఐటమ్స్ బాస్కెట్లోకి వెళ్ళిపోతాయి. చివరిలో ఎందుకు తీసుకున్నానని నాకే నేను క్వశ్చన్ వేసుకుంటా, అందుకే వచ్చేసాను. జనరల్ గా డిమార్ట్ లో ఎప్పుడు క్లాతింగ్ ప్రిఫర్ చేయను. మా బుజ్జితలు అయితే అవి తీసుకురామ్మా ఇవి తీసుకురామ్మా అని ఫోన్ చేసి తెగ అడుగుతూ ఉంది. చాలా ఎక్కువగా ఉందమ్మా, నాకు పాత స్వెటర్ వద్దు కొత్త స్వెటర్ తీసుకురామ్మా అని చెప్పి అడుగుతూ ఉంది. అసలు స్వెటర్స్ ఎలా ఉన్నాయా అని చెప్పి ఒక లుక్ వేసా. స్వెటర్స్ క్వాలిటీ అయితే చూసాను, చాలా బాగుంది, కానీ ప్రైసెస్ కొంచెం హై అనిపించాయి. మళ్ళీ క్లాతింగ్ కోసం సపరేట్ గా షాపింగ్ చేసే అంత టైం లేదు. మా హస్బెండ్ ఏమో క్వాలిటీ బాగుంటేనే తీసుకో, లేదంటే వద్దు వెళ్ళిపోదాము ఇంకా వేరే షాప్కి వెళ్ళి అయితే తీసుకుందామని అంటున్నారు. చూస్తున్నా క్వాలిటీ బాగుంటే తీసుకుందాం అని చెప్పి. మా బాబు సైజ్ లేదు కానీ మా పాప సైజ్ ఉంది. ఒక స్వెటర్ అయితే తీసుకున్నాను. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, కొంచెం ప్రైస్ ఎక్కువైనా తీసేసుకున్నాను. పాపకు తీసుకొని బాబుకు తీసుకోకపోతే మనసు ఏదోలా ఉంది. ఇంకా వాడికైతే బుజ్జి బుజ్జి టీ షర్ట్లు చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను. మా వాడికి నిజంగా ఏది వేసినా భలే సూట్ అవుతాయి. కాకి పిల్ల కాకి ముద్దు అంటారా, అలా ఏం కాదు, నిజంగా వాడికి బాగా సూట్ అవుతాయి. టీ షర్ట్లు అయితే ఇంకా బాగుంటాయి షర్ట్స్ కంటే. ఒక త్రీ కలర్స్ అయితే బాగా నచ్చాయి. ఏది ఒక్కటి పక్కన పెట్టాలన్నా పెట్టలేకపోయాను, మూడు తీసేసుకున్నాను. కానీ ఒక్కసారి సీన్ గుర్తు తెచ్చుకున్నాను, అమ్మ నాకేది అని చెప్పి నన్ను చంపేస్తుంది. పాపకైతే ఒక్క టీ షర్టే తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రాక్స్ అన్ని పక్కన పెట్టేసి ఓన్లీ ప్యాంట్ షర్ట్స్ వేసుకొని తిరుగుతుంది, ఫ్రాక్స్ యూస్ చేయాలని చెప్పి ఒకటే టీ షర్ట్ తీసుకున్నాను.
బాగానే ఉంది.
పిల్లలకి నేను మెయిన్ గా తీసుకోవాలనుకున్న ఈ క్యాప్స్. ఈ క్యాప్స్ దగ్గరే పెద్ద కన్ఫ్యూజన్ వచ్చింది నాకు, సేమ్ కలర్ తీసుకోవాలా డిఫరెంట్ కలర్ తీసుకోవాలా.
బట్ చిన్న టూ టు త్రీ years నాకు తెలిసి ఫిట్ అవుతుంది అనుకుంటాను.
సేమ్ కలర్ తీసుకుంటే ఇది నాది నువ్వెందుకు వేసుకున్నావు అని చెప్పి ఒకళ్ళు వేసుకున్నప్పుడు ఒకళ్ళు ఫైట్ చేసుకుంటారేమో అని భయం వేసింది. డిఫరెంట్ తీసుకుంటే ఇది నాకు నచ్చింది అంటే నాకు నచ్చింది అని చెప్పి ఫైట్ చేసుకుంటారేమో భయం వేసింది. ఫైనల్ గా డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. మా హస్బెండ్ సజెస్ట్ చేశారు ఇలా తీసుకోమని. ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చాను. అసలు డీమార్ట్ నుంచి నేను ఏమేమి తీసుకున్నానో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. బిల్ ఎంత అయిందో తెలుసా? అక్షరాల నాలుగు వేల మూడు వందలు. అది నేను చాలా చాలా తక్కువ తక్కువ అనుకుంటూ తీసుకుంటేనే. ఇంకెవ్రీ మంత్ మామూలే కళ్ళ కళ అన్ని కనిపిస్తూ ఉంటాయి, ఇది మనకు అవసరం ఇది మనకు అవసరం అని చెప్పి అన్ని ఆ బాస్కెట్లోకి వెళ్తాయి. అయితే మనం రెగ్యులర్ గా ఏమేమి యూస్ చేస్తామో అవి సూపర్ సేవింగ్స్ ప్యాక్స్ లో తీసుకోండి. నేనైతే వాషింగ్ మిషన్ లిక్విడ్, అది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, సూపర్ సేవింగ్స్ ప్యాక్స్ లో ఏది ఉంటే అది తీసుకుంటాను. గ్రాసరీస్ అన్ని సపరేట్ చేసేస్తే ఫస్ట్ మా పిల్లలకి నేను ఏమేమి తీసుకున్నానో అవి చూపిస్తాను. హిమాలయ సోప్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. Lotion shampoo already last month తీసుకెళ్ళాను, ఇంకా అయిపోలేదని చెప్పి మా అత్తగారు చెప్పారు, ఇంకా అవి తీసుకున్నాను. బుజ్జి తల్లికి స్వెటర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వెంటనే తీసేసుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఇదైతే ఫోర్ డబల్ నైన్ పడింది. యాక్చువల్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ అంట, ఆఫర్లో వచ్చేసి ఫోర్ డబల్ నైన్కి వస్తుందంట. అది ఎక్కువ తక్కువ నాకు తెలియదు, కలర్ కాంబినేషన్ అయితే నచ్చేసి తీసేసుకున్నాను. పిల్లలకి క్యాప్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ రెండు కలర్స్ ఇవే. మా వాడికైతే రెడ్ బాగా సూట్ అవుతుంది, అందుకే రెడ్ కొంచెం చిన్నది, పర్పుల్ కొంచెం పెద్దది తీసుకున్నాను. మా బుజ్జి కాడికైతే బుజ్జి బుజ్జి టీ షర్ట్లు తీసుకున్నానని చెప్పాను కదా, ఇందులో ఈ బ్లూ బాగా నచ్చింది నాకు, తర్వాత పర్పుల్ నచ్చింది. రెండు అయితే క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయి, చాలా థిక్గా కూడా ఉన్నాయి. చలికాలం కదా కొంచెం మందంగా ఉన్నాయే తీసుకుందాంలే అని చెప్పి టీ షర్ట్స్ తీసేసుకున్నాను. తర్వాత మా పాపకైతే ఈ టీ షర్ట్ తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను పాపకి. అసలు ఎన్ని ఫ్రాక్స్ కొన్నానంటే అన్ని ఫ్రాక్స్ కొన్నాను. పాపకు కొన్న ఫ్రాక్స్ అన్ని అంతే ఉన్నాయి. పాపకి ఎందుకో ప్యాంటు షర్ట్స్ అంటే చాలా ఇష్టం, అందులోనూ పాకెట్ ప్యాంట్స్ అంటే చాలా ఇష్టం. ఏం చేస్తాం, వేస్తేనే స్కూల్కి వెళ్తాను అని అంటది, అప్పటికి టైం అయిపోతుంది, ఇంకా తప్పక వేసేస్తాం. ఇంకెలానో సర్దేస్తున్నాను కదా, ఊరికి వెళ్ళేటప్పుడు పిల్లలు అన్ని సపరేట్ చేసుకొని ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మెయిన్ మెయిన్ కామన్ గ్రాసరీస్ ఉంటాయి కదా, అవన్నీ నేను సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీకు యూజ్ అయ్యే ఏమన్నా చెప్దామని చెప్పి కొన్ని పక్కన తీసి పెట్టాను. జనరల్గా హౌస్ వైఫ్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా హస్బెండ్స్కి లంచ్ బాక్స్ అని లేదా వాళ్ళ వర్క్కి వెళ్తూ హడావుడిగా ఏదో ఒకటి చేసుకుంటాం కదా, ఆఫ్టర్నూన్ బాక్స్లోకి ఏది హడావుడిగా చేసుకున్నా నైట్ వచ్చాక చపాతీలోకి మంచి కర్రీస్ చెప్తాను చూడండి. డైలీ వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చుకోలేం కదా, అప్పుడప్పుడు వెజిటబుల్స్ లేనప్పుడు ఇవి ఇలా నైట్ నానబెట్టండి. గ్రీన్ చనా, రాజ్మా, పెద్దగా ఉండే రాజ్మా కొన్ని ఉంటాయి కదా, ఇలా చనా కర్రీస్లో చాలా టైప్స్ ఉంటాయి కదా, అవి మీరు మార్నింగ్ చేసుకోవాలంటే నైటే నానబెట్టేయండి, లేదా మీరు నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టేయండి. ఇలా సోక్ చేసిన వాటితో మంచిగా గ్రేవీ కర్రీ వండండి, చపాతీలోకి అద్దరిపోతుంది. ఇంకా మోస్ట్లీ నైట్ నేను చపాతీ కానీ ఏదో ఒక టిఫిన్ చేస్తాను. చపాతీ చేసినప్పుడు అయితే ఇలాగా కర్రీస్ చేస్తాను. ఎప్పుడైనా నేను కర్రీ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను, మీకు కూడా యూజ్ అయితే నచ్చితే మీరు కూడా చేసేసుకోండి. ఈరోజు అయితే మాది వర్కింగ్ డే. వర్క్ నుంచి వచ్చాక అన్ని సర్దుకుంటూ ఉన్నాను. నైట్ సెవెన్ థర్టీ అవుతుంది టైం. అంటే నిన్న ఈవినింగ్ షాపింగ్ చేస్తే నెక్స్ట్ డే సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఎంతైనా వర్క్ చేసే ఉమెన్ కి చాలా టెన్షన్స్ ఉంటాయి కదా, ఇంట్లో అవి లేవు ఇవి లేవు, అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలి అని చెప్పేసి. అంటే హౌస్ వైఫ్ కుండవా అంటారా? ఎందుకు ఉండవండి, పాపం వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే కొంచెం కంపేర్ చేసుకుంటే వర్కింగ్ ఉమెన్ కి టైం దొరకదు, వాళ్ళకైతే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కదా, అందుకన్నాను. మా హస్బెండ్ అయితే ఆకలిస్తుంది ఎంతసేపు ఎంతసేపు అని అడుగుతూ ఉన్నారు. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ ప్యాన్ తీసుకున్నాను డిమార్ట్ లో. ఎంఆర్పి అయితే ట్రిపుల్ నైన్ ఉంది, కానీ ఆఫర్ లో సెవెన్ డబల్ నైన్ అంట.
ఏమో రీజనబుల్లో కాదో పక్కన పెడితే, మ్యారేజ్ అయిన కొత్తలో మా అమ్మ చాలా చాలా గిన్నెలు ప్యాన్స్ తీసుకొచ్చింది.
నాకు
నాకు అసలు ఎందుకు తెస్తున్నావు ఇవన్నీ, మేము ఉండేది ఇద్దరం, ఇద్దరం ఉన్నా నలుగురు ఉన్నా నేను వాడేది రెండే రెండు ప్యాన్లు, నాకు అసలు తీసుకురావద్దని చెప్పి మా అమ్మని అరిచాను. ఎందుకో నాకు ఇంట్లో ఎక్కువ గిన్నెలు ఉంటే అస్సలు నచ్చదు. మీరు చూస్తారు కదా చిన్న ప్యాను, దాంతో అన్ని వంటలు చేస్తాను. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళేది సంక్రాంతి, అప్పటిదాకా నా బౌల్ చూసి మీరు దడుచుకుంటారని చెప్పి నేను కొత్త బౌల్ కొనేసాను. ఆల్మోస్ట్ అన్ని సరుకులు సర్దుకున్నట్టే, ఇంకొన్ని పెండింగ్ ఉన్నాయి, కానీ డిన్నర్కి టైం అవుతుందని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసా. లంచ్ బాక్స్లో కంటే ఏ చేసినా ఓకే, కానీ మార్నింగ్ టిఫిన్ నైట్ డిన్నర్ మాత్రం మా హస్బెండ్కి టేస్ట్గా ఉండాలి. లంచ్ బాక్స్లో కర్డ్ అయితే తీసుకెళ్ళం, కానీ రోజు నైట్ అయితే కర్డ్ కావాల్సిందే మా హస్బెండ్కి. సో పాలు తోడు పెట్టడానికి పాలు కాగబెట్టేసుకున్నా. మార్నింగ్ టొమాటో చట్నీ జొన్న దోశ తీసాను, అందులోకి రైస్ పెట్టేశాను. లంచ్ బాక్స్లోకి అయితే అది అడ్జస్ట్ అయిపోయాం. ఇప్పుడు నైట్ ఒక టాస్క్ ఏం చేయాలా అని చెప్పి డిన్నర్లోకి ఏదైనా డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాను. పైనాపిల్ కర్రీ చేస్తే అసలు ఎలా ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ పైనాపిల్ కర్రీ చేస్తారంట, రాజు కనకాల ఒకసారి చెప్పారు, చాలా టేస్ట్ బాగుంటుందంటే ఇలా ట్రై చేద్దామా అనుకున్నాను. అది చూస్తే మంచిగా పండిన స్మెల్ వస్తుంది, పైనాపిల్ నాశనం చేయడం ఎందుకులే, అది టేస్ట్గా రాకపోతే మళ్ళీ ఎలా అని చెప్పి మా హస్బెండ్ అడిగితే ఉగ్గాని చేయమన్నారు. అడగకుండా ఏదో ఒకటి చేస్తే సరిపోయేది, ఉగ్గాని చేయమన్నారు. ఉగ్గాని అయితే చేస్తాను కానీ నేను బజ్జీ చేయలేను అని చెప్పి గట్టిగా చెప్పేసి ఉగ్గానీలోకి కొంచెం ఎక్కువగానే బొరుగులు తీసేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకున్నాను. అవి వాష్ చేసుకున్నట్లు ఉంటాయే కానీ టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలి, లేనిపోయిన మట్టి ఉంటుంది.
లేని
టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే కానీ నీట్గా పోదు. నా దగ్గర పెద్దగా బౌల్స్ ఏం పెట్టుకోనని చెప్పాను కదా, మాకు ట్రాన్స్ఫర్స్ ఉంటా ఉంటాయి, అందుకే నేను పెద్ద హెడేక్స్ ఏం పెట్టుకోను. మా మమ్మీ సేమ్ ఇలాంటి గిన్నెలు రెండు కొని పంపించారు. ఒకటి వెజ్కి యూస్ చేస్తాను, ఒకటి నాన్ వెజ్కి యూస్ చేస్తాను. ఇంకా మన వంట విషయానికి వస్తే నేను ఈరోజు ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్కి ఏం చేయమంటావు అని క్వశ్చన్ అడగకూడదు అనుకుంటాను, అడుగుతూనే ఉంటాను. నేను అడగకుండా ఏది చేసి పెట్టినా ఓకే మా హస్బెండ్కి. ఫ్లోలో అడిగేసానా బుక్ అయినట్లే. ఈరోజు అయితే ఉగ్గాని చేయమని చెప్పి ఆర్డర్ చేశారు. పచ్చిమిర్చితో ఉగ్గాని చేస్తున్నా. ఈ ఉగ్గాని రెసిపీని నేను త్రీ ఫోర్ టైప్స్గా చేస్తాను. ప్రజెంట్ అయితే ఆయిల్లో టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. ఉప్పు పసుపు వేసి లో ఫ్లేమ్లో పెడితే సాఫ్ట్గా కుక్ అయి కొంచెం మెత్తగా అయిపోతాయి. అయితే ఉగ్గానిలోకి మస్ట్ అండ్ షుడ్గా ఒక పొడి వేస్తాను. మిక్సీ జార్లోకి పుట్నాలు, వెల్లుల్లి, కొంచెం కలర్ కోసం కారం వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇంకా దాన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసుకున్నా. ఆల్రెడీ నేను సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఈ పౌడర్లో నేను అసలు సాల్టే యూజ్ చేయలేదు. ఇంకా ఆనియన్స్, టమాటోస్ బాగా కుక్ అయిపోయాయి. ముందుగా సాల్ట్ వేసుకుంటే ఇలా నీట్గా కుక్ అయిపోతాయి అనమాట. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్న బొరుగులను అయితే ఇందులో మిక్స్ చేసేయాలి. వేసిన వెంటనే అన్ని ఫ్లేవర్స్ పట్టేటట్టు ఈ ఉగ్గాణిని బాగా మిక్స్ చేయాలి. మెయిన్గా స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అదే ఈ ఉగ్గానికి బాగా టేస్ట్. అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ కూడా వేసుకున్నాక ప్యాన్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కింద నుంచి పైదాకా అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్. అంతా మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం వేసి అడ్జస్ట్ చేసుకున్నాను. కొత్తిమీర ఉంటే మాత్రం ఉగ్గనిలోకి కంపల్సరీ వేసుకోండి. నా దగ్గర లేదు సో స్కిప్ చేస్తున్నాను, కానీ కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది ఈ పచ్చిమిర్చి వేసి చేసినప్పుడు. ఇంకంతే, వేడి వేడి ఉగ్గాని రెడీ. మీ హస్బెండ్ అడిగిన బజ్జీ కూడా చేయాల్సిందే అంటారా? మార్నింగ్ చేసిన టమాటా చట్నీ ఉంది అందుకే చేయలేదు, లేదంటే ప్లెయిన్గా ఎలా పెడతాను చెప్పండి. సీరియస్గా ఏదో మూవీ చూస్తూ ఉన్నారు. నేను కూడా సండే ఒక మూవీ చూసాను, మూవీ అదిరిపోయింది. మూవీ గురించి చెప్తాను ఆగండి. ఫస్ట్ అయితే ఉగ్గాని ఇచ్చాను. ఉగ్గాని చూడడానికి బాగా కలర్ఫుల్గా ఉంది, కానీ బజ్జీ కూడా చేసుంటే బాగుండు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్లెయిన్గా ఎలా పెడతాను, చట్నీ ఉంది అంటే చట్నీ ఉందా అయితే తీసుకురా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఉగ్గానిలో లోకి చట్నీ కూడా మంచి కాంబినేషనే, కానీ బజ్జీనే బెస్ట్ కాంబినేషన్. బజ్జీ చేయలేనప్పుడు ఇలా చట్నీ చేస్తూ ఉంటాను. మార్నింగ్ చేసిన చట్నీ ఉంది కదా అని చెప్పేసి ఇదే వడ్డిస్తూ ఉన్నాను. మీ హస్బెండ్స్కి మీరు కూడా ఇలా వడ్డిస్తారా? మా హస్బెండ్ అయితే తీసుకురా పట్టుకురా అని చెప్పి ఆర్డర్స్ వేస్తూ ఉంటారు. మార్నింగ్ ఎలాగో హడావిడిగా వెళ్ళిపోతాము, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కలిసి తినలేము, డిన్నర్ మాత్రం కంపల్సరీ కలిసే చేస్తాము. ఇలాగా హస్బెండ్ అయితే మూవీ చూస్తే నేను కంటిన్యూ చేసా. బట్ లాస్ట్ సండే మాత్రం నేను ఒక మూవీ చూసాను, రవితేజది రావణాసుర అంట. అసలు ఎంత బాగుందంటే మూవీ, నాకైతే అసలు ఎక్కడ బోర్ కొట్టకుండా చూశాను. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తూనే ఉన్నాయి. కుందనపు బొమ్మ తర్వాత సుధీర్ వర్మ మూవీలో నాకు నచ్చిన మూవీ ఇదే. నా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాక మిగిలిన సరుకులన్నీ సర్దేసుకొని ఇంట్లో కొంచెం కొంచెం పనులు ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను. రోజులో ఒక టెన్ మినిట్స్ అయినా అసలు ఎలా చేస్తున్నాను, ఎలా చెప్తున్నాను, నేను చేసుకున్న వీడియోస్ ఒకసారి చూసుకుంటాను. ఫస్ట్లో ఉన్న వాయిస్ క్వాలిటీకి ఇప్పుడున్న వాయిస్ క్వాలిటీకి ఆడియో క్లారిటీకి ఏమేమి ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పి చూసుకుంటాను. అసలు మనకి సోషల్ మీడియానే టచ్ లేదు. ఇన్స్టా కూడా రీసెంట్గా ఇన్స్టాల్ చేసుకున్నాను నేను. ఎప్పుడు నేను రీల్స్ చేసిందే లేదు ఇన్స్టాలో కానీ లేదంటే టిక్ టాక్స్లో కానీ. నేను అసలు సోషల్ మీడియానే టచ్ లేదు నాకు. స్కూల్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పీచెస్ అయినా ఫస్ట్ నేను వెనక ఉంటాను. అలాంటిది కెమెరా ముందుకు వచ్చి ఏదో కొంచెం ధైర్యం చేశాను అంటే నాకే నేను సభాష్ అనుకుంటూ ఉన్నాను. అసలు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వీడియోస్లో కొంచెమన్నా ఇంప్రూవ్ వచ్చిందా లేదో చెక్ చేసుకుంటూ ఉన్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ఒక వీడియో చేశాను కదా, దాంతో పోల్చుకుంటే ఈ ప్రెగ్నెన్సీ స్టోరీ వీడియో కొంచెం బెటర్ అని చెప్పి నాకు అనిపించింది. చూద్దాం కొంచెమన్నా ఇంప్రూవ్ అవుతానో లేదో నెక్స్ట్ వీడియోస్కి. అసలు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ వీడియో అయితే నేను ఎలా అయినా వీడియో చేయాలి అని చెప్పి లెవెన్ ఓ క్లాక్కి చేశాను. ఒకవైపు నిద్ర వస్తుంది, ఏం చెప్తున్నానో కూడా అర్థం కావట్లేదు. కానీ నాకు నేను ఇంప్రూవ్ అవ్వాలి, నన్ను నేను నా వీడియోలో చూసుకొని ఇంప్రూవ్ అవ్వాలనే కాన్సెప్ట్తోనే చేశాను. ఫస్ట్ కెమెరా ఫేస్ చేసిన వీడియోకి ఇప్పుడు వీడియోకి డిఫరెన్స్ చూసుకుంటూ నేను ఏదో ఒక రోజు ఇంప్రూవ్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి నేను ఏ వీడియోస్ డిలీట్ చేయట్లేదు. మొన్న కాంతి స్వీట్స్ నుంచి స్వీట్స్ తీసుకొచ్చాం, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆ వీడియో షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ స్వీట్స్ని అలా ఆస్వాదిస్తూ నా వీడియోస్ కాసేపు నేనే చూసుకున్నాను. ఫస్ట్ వీడియోస్కి ఈ వీడియోస్కి కొంచెమైనా ఇంప్రూవ్ అయినా మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు కావాలి. ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినా నచ్చకపోయినా కమెంట్ చేయండి, నేనేమనుకోను. That's all today friends, bye bye.